కాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో మనోహర్ అనే ఒక వ్యక్తి అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి అతనితోని మనోహర్ చెప్పులు మోసుకొనిరా అని చెప్పేసి కొన్ని వందల మంది చూస్తుండగా మనోహర్ అనే ఒక ఎస్సీకి ఒక షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన మనోహర్కి చెప్పులు మోసుకొని రా అని చెప్పేసి చెప్పడం వలన ఆ మనోహర్ అనే వ్యక్తి ఒక ఎస్సీ క్యాండిడేటు మరి సతమతం అయిపోయి ఇంతమందిలో మినిస్టర్ గారు చెప్పారు చెప్పులుగానే మోయకుంటే నా ఉద్యోగం తీసేస్తదేమనే ఉద్దేశంతోనే ఉద్దేశంతో అతను చెప్పులు మోసుకొని రోజా ఎక్కడ పోతే రోజా రోజా గారు మాజీ మంత్రివర్యులు ఎక్కడ పోతే ఆ వామం పడే చెప్పులు మోసుకొని తిరగడం జరిగింది మరి ఆయన మనసు ఎంతో స్కోతి ఎంత బాధపడి ఉంటుంది వాళ్ళ కుటుంబ సభ్యుల మనసు ఎంతో బాధపడి ఉంటుంది మరి అలాగని మా ఒక దళితుడు ఒక దళితుడు చెప్పులు మోసుకొని తిరగడం వలన మా దళిత జాతికే మరి ఆత్మగౌరవం దెబ్బతినింది మా మనసులు చాలా గాయమైనాయి కాబట్టి చట్టం అనేది పేదవాడికైనా ధనవంతునికైనా నిప్పులాగా ఉండాలి అంటే ఆమెకు ఒక బానిసలు మరి బానిసలు లాగా ఆమె చూస్తున్నది కాబట్టి మరి ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఈ విధంగా ఎస్సీ ఎస్సీల పట్ల ఎస్టీల పట్ల సరే ఎస్సీ ఎస్టీ పక్కా పెట్టినా కూడా మానవ హక్కులని అరిస్తున్నారు వీళ్ళు మానవుని హక్కుని మరి మందిలో మనోహర్ నువ్వు చెప్పులు తీసుకుని రా అంటే అతని మనసు ఎంత తల్లటిలింటుందో ఒకసారి ఆలోచన చేయాలి ఖచ్చితంగా హోంశాఖ మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే కర్నూలు జిల్లా ఎస్పీ గారు మరి ప్రతి ఒక్కరూ ఈ సంఘటన పైన ఖచ్చితంగా రోజగారి పైన ఈ రోజే ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి మరి ఛార్జ్షీట్ వేసి ఆమెను అరెస్ట్ చేయాలని చెప్పేసి రాయలసీమ మాదితండ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం